పండ్లంటే నోరూరించే రుచులు, పోషకాల ఖజానాలు, తక్షణ శక్తినిచ్చే పానీయాలు. కాస్త వెరైటీగా తయారు చేస్తే మండే ఎండల్లో మేనికి చల్లదనాన్నిస్తాయి. కమలా పండుతో కావాల్సినవి: పెద్ద కమలాలు 3, తేనె 2 చెంచాలు, పుదీనా 4 నుంచి 5 వరకు ఆకులు, కొబ్బరినీళ్లు కప్పు, నిమ్మరసం 2 చెంచాలు. తయారీ: మొదట కమలా పండ్ల తొక్కలను తీయాలి. తొనలను జ్యూసర్లో వేసి కొబ్బరినీళ్లు పోసి రసం తీసుకోవాలి. దీన్ని వడబోసి ఓ గ్లాసులోకి తీసుకుని చెంచా తేనె, నిమ్మరసం, పుదీనా ఆకులు వేసుకోవాలి. ఈ జ్యూస్ పోషకాలు మెండుగా ఉంటాయి. దీన్ని ఎండాకాలంలో తరచూ తీసుకుంటే శరీరం డీహైడ్రేషన్కు గురికాదు, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. నిమ్మ, సబ్జా గింజలతో కావాల్సినవి: నిమ్మరసం 2 పెద్ద చెంచాలు, పుదీనా ఆకులు 4-5, మిరియాల పొడి పావు చెంచా, ఉప్పు అరచెంచా, నీళ్లు కప్పున్నర, సబ్జా గింజలు 2 చెంచాలు. తయారీ: గిన్నెలో నీళ్లు తీసుకుని నిమ్మరసం, పుదీనా ఆకులు, మిరియాల పొడి, ఉప్పు వేసి బాగా కలిపి ఓసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మరో గ్లాసులో నానబెట్టిన సబ్జాగింజలు వేసి తయారు చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని పోయాలి. అంతే, రుచికరమైన పుల్లపుల్లని చల్లచల్లని నిమ్మరసం రెడీ.